Hello beautiful viewers, welcome to my choice trends and travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ రోజైతే మేము కృష్ణవేణి కాంప్లెక్స్ తేజాస్ టెక్స్టైల్కి అయితే వచ్చేసామండి. Shop number 170, Krishnaveni complex, Panja centre, 1 town, Mahantipuram, Vijayawada. అడ్రస్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సార్ వాళ్ళైతే డీటెయిల్గా అడ్రస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి, చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియోలో మనం చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి మంచి శారీస్ అయితే చూడబోతున్నాము. మీ అందరి సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా చాలా మంది వరకు చేరుతుంది. సో వాళ్ళందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. Welcome to Tejas textile. ఇంకో మాట చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూస్తారు కదూ.
Hello everyone, welcome to Tejas Boutique. ఈ రోజు వీడియోలో సూపర్ శారీస్ కలెక్షన్ అయితే చూసేద్దామండి మనం. అండ్ చాలా thank you so much అందరికీ కూడా, నాకు మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది శారీస్ కి. అండ్ మీరు చక్కగా సపోర్ట్ చేస్తున్నారు కూడా. అండ్ శారీస్ కూడా చక్కగా బల్క్ గా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి, రిపీట్ లో ఆర్డర్ చేస్తున్నారు. అండ్ మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది నాకు. అండ్ ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి అనుకుంటున్నాను. అలాగే ఈ రోజు కూడా మనం బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ చూసేద్దాము. అండ్ ప్రైస్ రేంజ్ కూడా చాలా లో ఉంటుందండి, అంటే రీజనబుల్ ప్రైసెస్ లోనే మన శారీస్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ డైరెక్ట్ గా విజిట్ చేసిన కస్టమర్స్ కూడా నాతో షేర్ చెప్పారు ఇలా అని. ఒక కొంతమంది అన్నారు ప్రైజెస్ రేంజ్ చాలా రీజనబుల్ గా ఉంటున్నాయండి బయట కంపేర్ చేసినా కూడా, మీ శారీ కలెక్షన్ కూడా కొంచెం యూనిక్ గా ఉంది, బాగుంది క్వాలిటీ అంతా కూడా అని. So happy. So ఈ రోజు కూడా నేను మంచి మంచి కలెక్షన్ మీతో షేర్ చేయడానికి అయితే వచ్చేసాను. సో వన్ బై వన్ collection అయితే చూద్దాము. వీడియోలో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి సెండ్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అండి. అలాగే డైరెక్ట్ గా షాప్ కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. చాలా మంది విజయవాడ నియర్ బై డిస్టెన్స్ లో ఉన్న వాళ్ళందరూ కూడా షాప్ కి వచ్చే పర్చేస్ చేస్తున్నారు. షాప్ లో నేనే ఉంటాను. మీకు నచ్చిన కలెక్షన్ అయితే మీరు సేల్ చేసుకోవచ్చు. అండ్ సేల్ కి కావాలంటే క్వాంటిటీలో మనం ఆర్డర్ అనేది సప్లై చేస్తాము. సో ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు షాప్స్ కి స్టాక్ కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఫస్ట్ మీరు ఆ నెంబర్ కి కాల్ చేసి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ అన్ని కనుక్కోవచ్చు అండి. మీరు ఫస్ట్ టైం విజిట్ చేయడానికి కుదరకపోయినా లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. చక్కగా మీరు హ్యాపీగా వీడియో కాల్ లోనే ఆర్డర్ అనేది తీసేసుకోవచ్చు క్వాంటిటీలో. అండ్ డిజైన్స్ అన్ని కూడా నేను మీకు ఏ రేంజ్ నుంచి కావాలో ఆ రేంజ్ నుంచి కూడా నేను కలెక్షన్ అంతా కూడా అన్ని డిజైన్స్ చూపిస్తూ ఉంటాను. సో ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాం. సో ఈ రోజు స్టార్టింగ్ డిజైన్ అండి, ఫస్ట్ డిజైన్ శారీ. ఇది వచ్చేసి మనకి రా సిల్క్ ఉంటుంది కదా, రా సిల్క్ లోనే కొంచెం సాఫ్ట్ క్వాలిటీలో వచ్చేస్తుంది శారీ. అండ్ శారీ అంతా కూడా చక్కగా చిన్న బుట్టి ప్యాటర్న్ అనేది వస్తుంది, సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా. అండ్ దీనికి వచ్చేసి మనకి రా సిల్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి ఇలాగా. అండ్ శారీ అంతా కూడా మనకి ఫుల్ రన్నింగే ఉంటుంది. అదే అంటే పళ్ళు ప్యాటర్న్ మళ్ళీ సెపరేట్ గా ఏమి ఉండదు, ఓన్లీ శారీకే మనకి ఇట్లాగా పళ్ళు ప్యాటర్న్ కూడా రన్నింగ్ లో వచ్చేస్తుంది. శారీ కలర్ అయితే మనకి ఇది హనీ కలర్ వచ్చేసిందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగ డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇందులో కూడా కలర్ చార్ట్స్ ఉంటాయి. అంటే ఇది వచ్చేసి మనకి లో రేంజ్ నుంచి అండి. చాలా మంది అడిగారు 200 రేంజ్ నుంచి కూడా ఉంటాయి అన్నారు కదా అని. సో ఇది వచ్చేసి మనకి 299 అండి శారీ. అండ్ ఇందులో కలర్స్ కూడా వస్తాయి. సో అన్ని కూడా లైట్ కలర్స్ వస్తాయి డిజైన్ లో. అండ్ కలర్ చార్ట్ అయితే మాత్రం బాగుంటుంది. చక్కగా pista green colour, honey colour, gold colour, blue colour and wine colour, ఇలా మనకి 5 కలర్ చార్ట్ అయితే ఉంటుంది. Only 299 rupees sari. Next design అండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది శారీ. అండ్ దీనికి వచ్చేసి మనకి బార్డర్ డిజైన్ కూడా గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేస్తుంది. అండ్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ పైన వచ్చేసి మనకి షార్ట్ బార్డర్ 2 inches border అయితే వస్తుంది. And all over sari look అంతా ఇంతే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు ప్యాటర్న్ వచ్చేసి బ్లూ కలర్ షేడ్ వస్తుంది. అలాగే మరి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా బ్లూ కలర్ వస్తుంది. సో మనకి బార్డర్ ఏదైతే కలర్ వచ్చిందో అదే షేడ్ లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్స్. సో ఇది వచ్చేసి మనకి 4 కలర్ చార్ట్ వస్తుంది. సో ఇలాగ మనకి 4 కలర్స్ అయితే వస్తాయి శారీలో. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 499. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, పట్టు బేస్ లో ఉంటుంది, స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు, ఫెస్టివల్ కి కూడా బాగా సెట్ అవుతుంది. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది వచ్చేసి మనకి జార్జెట్ శారీ వస్తుంది. దీనికి వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ ఈ విధంగా వస్తుంది. మొత్తం అంతా కూడా చక్కగా ఫ్లోరల్ డిజైన్. అండ్ దీనికి వచ్చేసి పళ్ళు ప్యాటర్న్ ఇలా వస్తుంది, అంటే కొంచెం హెవీ డిజైన్ వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. మనకి బార్డర్ ఏదైతే కలర్ వచ్చిందో అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా లుక్ చూస్తే చక్కగా మనకి ఇట్లాగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. మంచి కలర్ కాన్సెప్ట్ తో వచ్చేసింది ఇది. డిజైన్ అంతా చూసారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా బాగుంది, చక్కగా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటుంది. అలానే ఇందులో మనకి మంచి కలర్ చార్ట్ కూడా ఉందండి, అది కూడా చూసేద్దాం. సో ఇందులో వచ్చేసి మనకి మరూన్ కలర్ శారీ, ఇది green combination, brown colour sari, navy blue colour, brick colour and green colour, blue colour. ఇలా మనకి ఇందులో 6 కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 595 రూపీస్.
నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. శారీ అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి జార్జెట్ శారీ ఫ్లోరల్ డిజైన్ తో వచ్చేసి, అండ్ దీనికి వచ్చేసి మనకి లైన్స్ చూసారు కదా, ఇలాగ మొత్తం అంతా వీవింగ్ వచ్చేసింది. చిన్న చమ్కీస్ తో మనకి చక్కగా ఇలాగా లైన్ బై లైన్ డిజైన్ అయితే వచ్చేసింది. సీక్వెన్స్ అన్నమాట. ఇదంతా కూడా మంచిగా షైన్ అయింది మనం వేర్ చేసినా కూడా. అలాగే ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ తో చక్కగా సీక్వెన్స్ వచ్చేసింది శారీ. అండ్ దీనికి వచ్చేసి మొత్తం ఫ్లవర్ బంచెస్ వచ్చేస్తుంది. అలాగే పళ్ళు ప్యాటర్న్ ఇలా వస్తుంది. సో సెల్ఫ్ లోనే మనకి పళ్ళు డిజైన్ వస్తుంది. అలాగే దీనికి వచ్చేసి హైలైట్ ఏంటంటే బ్లౌజ్. బ్లౌజ్ చక్కగా మనకి ఇలాగా సపరేట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి సీక్వెన్స్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే చూడండి చక్కగా ఇలాగా సీక్వెన్స్ వచ్చేస్తుంది దీనికి కూడా. ఇందులో ప్రతి శారీకి మనకి ఇలాగే సపరేట్ బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా ప్రతి దానికి చక్కగా మంచి కాంట్రాస్ట్ లో వస్తుంది శారీస్ కి. అండ్ శారీ ఫీల్ కూడా చాలా బాగుంది. అండ్ ఇందులోనే మనం కలర్స్ అయితే చూసేద్దాం. ప్రతి శారీ కలర్ అయితే ఎక్సలెంట్ ఉంది. అండ్ ఇది చూడండి, దీనికి వచ్చేసి మనకి ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఫుల్ హైలైట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ రామా గ్రీన్, మంచి రాణి పింక్ అండి శారీ. అండ్ ఏ స్కిన్ టోన్ కైనా కూడా చక్కగా సెట్ అయిపోతాయి. అండ్ డార్క్ కలర్ చార్ట్ అయితే వచ్చేసింది. అండ్ ఫైనల్లీ బ్లాక్ కలర్, సూపర్గా ఉంటుంది డిజైన్ అయితే. అండ్ ఇందులో వచ్చేసి మనకి చక్కగా 8 కలర్ చార్ట్ అయితే వచ్చేసింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 625 రూపీస్. ఈ 8 కలర్ చార్ట్ లో కూడా ఫస్ట్ పిక్ చేసుకునేది బ్లాక్ కలర్ ఏనండి, నాకు తెలుసు. సో బ్లాక్ కలర్ కి బ్లౌజ్ ఎలా వస్తుంది అనే డౌట్ కూడా ఉంటుంది కదా, సో అందుకని ఇది కూడా ఓపెన్ చేస్తున్నా. చూడండి, ప్రతి శారీకి బ్లౌజ్ మనకి ఇలా మధ్యలో ఇచ్చేస్తారు. అండ్ బ్లాక్ కలర్ శారీకి పళ్ళు and blouse, contrast blouse, Rani colour with black colour combination, highlight super గా ఉంటది అసలు. సో ఇలా మనకి కలర్ చార్ట్ అనేది ఉంటుంది. క్వాలిటీ కూడా సూపర్ గా ఉంటుంది. Only 625 rupees. Next excellent sari అండి. ఇది వచ్చేసి మనకి పోచంపల్లి డిజైన్ తో వచ్చేస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. ఎల్లో కలర్ కి pink colour combination. And all over sari అంతా కూడా చూసారా, మనకి green with pink colour combination లో వీవింగ్ అయితే వచ్చేసింది. అండ్ కింద బార్డర్ కూడా మొత్తం జరీ వీవింగ్ తో వస్తుంది. అండ్ పైన కూడా మనకి బోత్ సైడ్స్ ఇట్లాగా జరీ బార్డర్ తో ఫినిషింగ్ అయితే వచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మంచి గ్రాండ్ లుక్ తో వచ్చేసాయి. అది కూడా చూసేద్దాం. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ కూడా చక్కగా మనకి ఇలాగా బుటీస్ ప్యాటర్న్ తో మొత్తం థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చేసింది. అలాగే ఇంకొకటి వచ్చేసి మనకి పళ్ళు. ఈ పళ్ళు కూడా చక్కగా మనకి గ్రాండ్ గా వచ్చేసింది చూడండి. ఫుల్ డిజైన్ అయితే ఉంది. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగే. అండ్ దీనికి కూడా మనకి చక్కగా బార్డర్ ఫినిషింగ్ అనేది జరీ వీవింగ్ తో వచ్చేసింది. And all over sari look అయితే చూసారు కదా, మనకి ఈ విధంగా ఉంటుంది. ఫుల్ శారీ అంతా కూడా డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకి కలర్స్ అయితే ఉన్నాయి.
సో ఎవరికి ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సెండ్ చేయొచ్చండి. డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా కూడా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇందులో వచ్చేసి మనకి సింపుల్గా 4 కలర్ చార్ట్ అనేది వస్తుంది. సేల్ చేసుకునే వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి కలెక్షన్. అండ్ డిజైన్స్ కూడా చక్కగా గ్రాండ్ లుక్లో ఉంటాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 599 అండి. ఓన్లీ 599 రూపీస్కి ఇంత మంచి కలెక్షన్ వస్తుంది. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ మిషన్ హ్యాండ్లూమ్ వస్తుంది శారీ. అండ్ చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి చక్కగా మంచి వీవింగ్ వచ్చేసింది శారీకి. అండ్ ఇది వచ్చేసి మనకి శారీకి పళ్ళు డిజైన్ అండి. సో పళ్ళు కూడా చక్కగా మనకి హెవీ డిజైన్తో వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి చిన్న ఫ్లోరల్ డిజైన్ వస్తుంది ఇలా చూడు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ డిజైన్ వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ క్వాలిటీ క్లాత్ అర్థమవుతుంది కదా మీకు వీడియోలోనే ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉందో శారీ. అండ్ చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటుంది. వేర్ చేసినా కూడా మనకి మంచి కంఫర్టబుల్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మొత్తం మిషన్ హ్యాండ్లూమ్తో వస్తుంది శారీ. అండ్ ఫుల్ శారీ అంతా కూడా మనకి డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి చక్కగా simple design and matching blouse, చక్కగా సింపుల్గా క్లాస్గా నీట్గా ఉంటుంది శారీ కూడా. అండ్ ఇవి కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అండ్ కలర్ చార్ట్ కూడా చక్కగా యూనిక్గా ఉంటుంది. సో ఇలాగా ఇందులో మనకి 4 కలర్ చార్ట్. 4 కలర్ చార్ట్ అంటే చక్కగా సింపుల్గా సేల్కి కూడా బాగుంటాయి. కొన్ని కొన్ని 6 కలర్ చార్ట్ వస్తాయి, 8 కలర్ చార్ట్ వస్తాయి. అప్పుడు కొంచెం మీకు అమ్మ ఒకే డిజైన్లో ఇన్ని కలర్స్ అనిపిస్తుంది. బట్ 4 కలర్ చార్ట్ అనేది చాలా సింపుల్, ఈజీగా సెలెక్షన్ అయిపోతుంది, సేల్ కూడా అయిపోతాయి చక్కగా. ఇందులో వచ్చేసి మనకి 4 కలర్ చార్ట్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 675 రూపీస్. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ శారీ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ తో పాటు మీరు చూస్తే చక్కగా మనకి మొత్తం శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సీక్వెన్స్ డిజైన్ అయితే వచ్చేసింది. వర్క్ ప్యాటర్న్ లో మనకి ఎంబ్రాయిడరీ. అండ్ దీనికి వచ్చేసి మనకి పళ్ళు కూడా చక్కగా గ్రాండ్ గానే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి చక్కగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో డిజైన్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా చిన్న చిన్న బూటీస్ ప్యాటర్న్ లో వచ్చింది. అండ్ పళ్ళుకి బ్లౌజ్ కి మొత్తం అంతా కూడా వీవింగ్ అయితే ఆగదు. మొత్తం ఫుల్ శారీ అంతా కూడా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ దీని మీద మనకి ఇలాగా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి చక్కగా both sides zari weaving border అనేది ఉంటుంది. So all over sari look అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి చక్కగా సాఫ్ట్ గానే ఉందండి. శారీ చూస్తే మనకి స్మూత్ ఫ్యాబ్రిక్ లోనే గ్రాండ్ లుక్ లో వస్తుంది శారీ. అండ్ చక్కగా జర్నీస్ కి, చిన్న చిన్న ఫంక్షన్స్ కి చాలా బాగా సెట్ అవుతుంది శారీ అయితే. అండ్ అఫీషియల్ గా ఉంటుంది, టీచర్స్ కి వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ చార్ట్ అండి. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ వస్తుంది. చూడండి, క్లాస్ గా ఉంది శారీ డిజైన్. అండ్ వర్క్ వచ్చేసి మనకి గ్రాండ్ లుక్ వస్తుంది.
అండ్ ఇంకొకటి వచ్చేసి గ్రీన్ కలర్ షేడే కానీ మనకి షిబోరి స్టైల్లో దీనికి డిజైన్ అయితే వచ్చేసింది. మొత్తం light green, dark green, blue colour అట్లాగా మనకి షిబోరి స్టైల్లో డిజైన్ వచ్చింది. అండ్ ఇంకొకటి వచ్చేసి గ్రే కలర్. ఇట్లా అన్ని కూడా మనకి 4 కలర్స్ అయినా కూడా 4 చక్కగా మంచి క్లాసిక్ కలర్స్ వచ్చేసాయి. అందుకనే మంచిగా మనం వేర్ చేసిన ప్రొఫెషనల్ గా ఉంటుందని చెప్పాను. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 850 రూపీస్ అండి. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్, మంచి ఫినిషింగ్ ఉన్న శారీ. సో ఎవరికి నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది వచ్చేసి మనకి టిష్యూ ఫ్యాబ్రికే కానీ షిమ్మర్లో వస్తుంది శారీ. అండ్ చూడండి శారీ అంతా కూడా మనకి ఫుల్ జరీ వీవింగ్తో షైనింగ్గా వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి ఆల్ ఓవర్ అంతా కూడా మనకి చక్కగా గోల్డ్ బీట్స్ అనేవి వస్తాయి, షుగర్ బీట్స్ లాగా. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు కూడా చక్కగా మనకి మొత్తం గోల్డ్ ఫినిషింగ్తో వచ్చేసింది. అండ్ చూడండి లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అలాగే మనకి టజిల్స్ తో హైలైట్ అవుతుంది శారీ. అండ్ బోర్డర్ కూడా మనకి చక్కగా నీట్ గా వచ్చిందండి, డబుల్ బోర్డర్ స్టైల్లో వచ్చేసింది. అండ్ పైన వచ్చేసి 2 ఇంచెస్ బోర్డర్ వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. సో సేమ్ మనకి ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ రన్నింగ్ లోనే వచ్చేసింది శారీకి. ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా మనకి ఈ విధంగానే ఫుల్ శారీ వీవింగ్ తో వస్తుంది. చక్కగా plain sari, border design highlight అవుతూ ఉంటుంది ఈ శారీ. అండ్ పళ్ళు కూడా చక్కగా మనకి గ్రాండ్ ఫినిషింగ్ తోనే వచ్చేసింది. అండ్ ఇందులో కలర్స్ అయితే చూసేద్దాము. అండ్ ఇది వచ్చేసి కొంచెం యునిక్ స్టైల్ ఉంటుందండి డిజైన్. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి చూస్తే డైరెక్ట్ గా చూస్తే కొంచెం మనకి కాటన్ బేస్ మిక్స్ అయినట్లుగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్, అలాగే మనకి గ్రేలోనే కొంచెం డార్క్, ఇంకొకటి వచ్చేసి వైన్ కలర్. ఇలాగ మనకి ఇందులో 6 కలర్ చార్ట్ అయితే వచ్చేసింది. శారీ అయితే చాలా క్లాసీగా ఉంది. అలాగే మనకి వేర్ చేసినా కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 965 రూపీస్ అండి. అండ్ ఎవరికి కావాలన్నా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్ చార్ట్ కూడా అద్దరిపోయింది. ప్రతి కలర్ కూడా ఇది తీసుకోవాలా ఇది తీసుకోవాలా అని తెలియనట్లు ఉన్నాయి. కలర్స్ కూడా మనకి ఈ శారీలో ఈ డిజైన్ లో మంచి కలర్ చార్ట్ అయితే వచ్చేసింది. సో ఎవరికి కావాలన్నా కూడా హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది వచ్చేసి మనకి పోచంపల్లి స్టైల్లో వస్తుంది శారీ. అండ్ బార్డర్ కూడా చక్కగా జరీ వీవింగ్ ఫినిషింగ్ తో వస్తుంది. అండ్ ఇందులో నేను ఇంతకు ముందు వీడియోస్ లో కూడా చాలా డిజైన్స్ చూపించాను. ఇందులో వచ్చేసి ఈ ప్యాటర్న్ తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ లో వస్తుంది డిజైన్ అంతా కూడా. అండ్ ఇందులోనే నేను లీవ్స్ డిజైన్ కూడా చూపించాను, ఇక్కత్ ప్యాటర్న్ ఒకటి చూపించాను. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. శారీకి కాంట్రాస్ట్ లో మనకి బార్డర్ ఏదైతే బ్లూ కలర్ వచ్చిందో అదే కలర్ లో మనకి పళ్ళు అనేది వస్తుంది. అండ్ చక్కగా మనకి ఫుల్ శారీ లుక్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలాగా బూటీస్ కాన్సెప్ట్ లో వస్తుంది. సేమ్ మనకి కాంట్రాస్ట్ లోనే బ్లౌజ్ కూడా కనిపిస్తుంది. సో మంచి పింకిష్ కలర్ అండి, ఆనియన్ పింక్ ఉంటుంది కదా, అదే ఆనియన్ పింక్ లో డార్క్ కలర్ అయితే.
సో ఇది వచ్చేసి మనకి నెయిల్ పాలిష్ పింక్ వస్తుందండి. మనకి నెయిల్ పాలిష్ ఎలా అయితే షైనింగ్ ఉంటుందో అలా షైన్ అవుతుంది శారీ కలర్ అయితే. అండ్ ఇందులోనే మనకి మంచి కలర్స్ కూడా వచ్చేసాయి చూడండి. ప్రతి శారీ కూడా మనకి అలాగే షైన్ అవుతూ ఉంటుంది క్లాత్. వీడియోలో కంటే మనకి డైరెక్ట్ గా చూస్తే ఆ టోన్ అనేది బాగా తెలుస్తుంది. చక్కగా బార్డర్ కూడా మనకి వీవింగ్ బార్డర్, బోత్ సైడ్స్ కూడా మనకి చక్కగా సేమ్ బార్డర్ ఫినిషింగ్ అయితే వస్తుంది. అండ్ శారీస్ కూడా మనం వేర్ చేస్తే మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుందండి. అండ్ ఫినిషింగ్ కూడా చూసారా ఎంత బాగుందో శారీకి. అండ్ ఇందులో వచ్చేసి మనకి చక్కగా కలర్ చార్ట్ కూడా ఉన్నాయి ఇలాగా ఈ విధంగా. అండ్ ఇందులో వచ్చేసి మనకి ఇది అనేది colour chart, 5 colour chart అనేది వస్తుంది. ఇందులో చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. ప్రతి డిజైన్ కి 5 కలర్స్ అనేవి వస్తాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 1150 రూపీస్. నెక్స్ట్ సూపర్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి బర్బరీ సిల్క్ వస్తుంది శారీ. అండ్ ఆల్రెడీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ కూడా ట్రెండింగ్ లోనే ఉంది. కాకపోతే ఇది ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. ఇందులో ఇమిటేషన్స్ స్టార్ట్ అయిపోయినాయి. అండ్ ఇందులోనే మనకి లో రేంజ్ లో కూడా దొరికేస్తుంది శారీ డిజైన్ అనేది. అండ్ ఇది వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ మనకి చాలా ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మొత్తం డిజిటల్ డిజైన్ ఎలాగైతే వచ్చిందో అలానే మొత్తం మనకి జరీ వీవింగ్ కూడా ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. అండ్ అలానే దీనికి వచ్చేసి మనకి పళ్ళు కూడా చక్కగా టజిల్స్ వచ్చేసి ఇలాగ షార్ట్ పళ్ళు స్టైల్లో మనకి డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ జరీ వీవింగ్ కూడా మనకి చక్కగా షైన్ అవుతుంది ఇది. అండ్ చూసారు కదా. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చూసేద్దాం. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి మంచి డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి దానికి ఇలాగ బార్డర్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది. సో చూసారు కదా, మనకి శారీ అంతా డిజైన్ ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ వర్క్ ఇచ్చేసారు. సూపర్ గా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది శారీకి. అండ్ వేర్ చేసినా కూడా మనకి మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి కలర్స్ అయితే వస్తాయి. అండ్ లైట్ వెయిట్ ఉంటుంది శారీ. బర్బరీ సిల్క్ అంటేనే మనకి ఆ సిల్క్ లో మనకి క్వాలిటీ అనేది వచ్చేస్తుంది. చక్కగా లైట్ వెయిట్ లో ట్రెడిషనల్ లుక్ లో వస్తుంది. ఫెస్టివల్స్ కి, పూజలకి, ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న పూజలు చేసుకున్న వ్రతాలకి వాటికి చక్కగా సెట్ అవుతుంది. అండ్ ఇందులోనే ఇంకొక శారీ అండి. సో ఈ విధంగా వస్తుంది sari look. And next colour light to dark shade finishing వస్తుంది. అండ్ ఇంకొకటి green colour. And next one వచ్చేసి ఆనియన్ కలర్. ఇందులో కూడా చక్కగా మనకి 5 కలర్ చార్ట్ అయితే వచ్చేసింది శారీ. మంచి షైనింగ్ అయితే ఉందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ వీవింగ్ డిజైన్ తో వస్తుంది కాబట్టి శారీ అయితే ఫుల్ హైలైట్ అవుతుంది. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది శారీ అయితే. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 1050 రూపీస్ అండి.
సో చూస్తున్నారు కదా, కలర్ చార్ట్ అండ్ డిజైన్స్ అన్ని కూడా ఎలా ఉన్నాయో. ప్రతి డిజైన్ కూడా యూనిక్ గా ఉంటుంది. హ్యాండ్ పిక్డ్ ఐటమ్ స్టైల్లోనే ఉంటుంది. మనం పర్సనల్ గా షాపింగ్ కి వెళ్ళి మన కోసం ఎలాంటి శారీస్ కావాలి అనుకుని మనం ఇమాజిన్ చేసుకుని పిక్ చేసుకుంటామో అలాంటి కలెక్షన్ అయితే నేను మెయింటైన్ చేస్తూ ఉన్నాను. సో మీరు హ్యాపీగా షాప్ కి వచ్చి కూడా ఇంకా రిమైనింగ్ కలెక్షన్స్ అన్ని చూసి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు క్వాలిటీ చూసి. లేదు వీడియో కాల్ ఫెసిలిటీ కావాలి, సేల్ కోసం కావాలి అంటే మీకు తప్పకుండా వీడియో కాల్ కూడా చేసి ఐటమ్ అనేది ఇలానే చూపిస్తాను, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో మన దగ్గర సింగిల్ కంటే కూడా ఇలా సెట్ వైజ్ ఎక్కువగా వెళ్తున్నాయి. సో మీకు ఇందులో సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంటుందండి. All over India abroad courier facility అయితే ఉంటుంది. సో మీరు హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకోవచ్చు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా తీసుకోవాలంటే ఖచ్చితంగా తేజాస్ బొటిక్ని అయితే విజిట్ చేయండి. అడ్రస్ చూశారు ఆల్రెడీ, కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను స్క్రీన్ మీద ఇచ్చేసాను. చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే శారీస్ అయితే ఉన్నాయండి. ఈ వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you so much అండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.